అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఆ బెంగళూరులో ఈ మధ్య ఒకటి జరిగిందండి. వారం రోజులకి పిల్ల పెళ్ళి నిశ్చితార్థం అయిపోయింది. షాపింగ్ చేసేసారు, పెళ్లి కార్డులు పంచేశారు, అన్నీ అయిపోయినాయి. అయిపోయినాక ఆ అల్లుడిని తీసుకొని ఆ పిల్లకు తెచ్చిన డబ్బులు బంగారం తీసుకొని వెళ్ళిపోయింది. పిల్ల భవిష్యత్తు ఏందో ఆలోచించలా, పిల్లకి జీవితం ఏంటో ఆలోచించలేదు, కాపురం గురించి ఆలోచించలా, భర్త గురించి ఆలోచించలేదు. పెళ్లి కార్డులు పంచారు కదా ఊరంతా, బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ పంచుతారు కదా, వాళ్ళు ఊస్తారన్న జ్ఞానం కూడా లేదు. ఒక్క నెల రోజులు ఎవడో పెళ్ళిళ్ళు పేరయ్య తెచ్చిన సంబంధం అది. పిల్లకిచ్చి పెళ్లి చేస్తే ఆ పిల్లని బాగా చూసుకుంటాడన్న నమ్మకం కూడా లేదు. అలాంటి వాణ్ణి తీసుకొని వెళ్ళిపోయింది తల్లి. ఇక ఆ భర్త పోలీసుల్ని ఆశ్రయించాడు. నాకు ఆ భార్య వద్దు, ఆ అల్లుడు మాకు వద్దు, పిల్ల పెళ్ళికి దాచిన డబ్బు బంగారము అవి మాకు ఇచ్చేస్తే పిల్లకి వేరే పెళ్లి చేసుకుంటాము, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తానని ఆ తండ్రి అంటున్నాడు పోలీసు వాళ్ళతో. దానికి ఏమన్నా సిగ్గు శరము లేదు, చీము నెత్తురు కూడా లేదు. అది ఇంకా అసలు మనిషే కాదు అసలు, అది దాని జీవితం ఇంకా అంతే. పెళ్ళిలో డ్యాన్సులు వేసే అత్తేమో అల్లుడితోటి సంబంధం పెట్టుకుంది, కూతురు జీవితం నాశనం చేసింది. కూతురు ఎంత బాధపడిద్దండి తెలిస్తే, నా తల్లి ఇలాంటిదా అనుకోదా. ఇంకొకటేమో ఇల్లరికం తెచ్చి పెట్టుకుంది కూతుర్ని అల్లుణ్ణి. కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీరు, మంచి జీతం, వాడికి కూడా ఏదో పని. కూతురు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది తల్లిని. వాళ్ళిద్దరూ అక్రమ సంబంధం పెట్టుకుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అడిగింది, మమ్మీ నేను కావాలా నీ అల్లుడు కావాలంటే నాకు నా అల్లుడే కావాలి, నువ్వు వద్దనేసింది తల్లి. ఇక జీవితంలో నేను బ్రతికున్నంతకాలం నీ మొహం నాకు చూపించొద్దు అని మొహాన తుపుక్కు నూసేసి వెళ్ళిపోయింది అమ్మాయి. హ్యాపీగా అమ్మాయి నచ్చినోడిని చేసుకుంటుంది, ఎందుకంటే మంచి జీతం అమ్మాయికి. ఇలాంటి దౌర్భాగ్య తల్లులుంటే నిజంగా కూతురు జీవితాలు నాశనం అయిపోతాయండి. మంచివాళ్ళు కూడా ఉంటారు, మంచివాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అల్లుణ్ణి కొడుకులాగా చూసుకునేవాళ్ళు, కోడల్ని కూతురులాగా చూసుకునేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు, ఇలాంటి దరిద్రపు వాళ్ళు ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. వీళ్ళు ఫేమస్ అవుతుంటారు. వీళ్ళ వల్ల దేశం మొత్తం తెలిసిపోతుంటుంది. ఎందుకంటే అందరూ ఊసేదానికి వీళ్ళు ఫేమస్ అవుతారు. మహాతల్లులు ఎంతోమంది ఉన్నారండి. కోడళ్ళని కూతురులాగా భావించేవాళ్ళు, అల్లుళ్ళని కొడుకుల్లాగా భావించేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. వెనకటి కాలంలో అల్లుడితో మాట్లాడాలంటే చాలా బిడియంగా ఎంతో పద్ధతిగా మాట్లాడేవాళ్ళు. అసలు అల్లుడికి వెళ్ళి చూడను కూడా మొహంలో మొహం పెట్టి చూడకుండానే అటు ఇటు చూస్తా మాట్లాడేవాళ్ళు. ఇప్పటికీ ఉన్నారండి అలాంటి మహాతల్లులు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కూతురు ఇంకా వాళ్ళకి ఇంకేం పట్టదు, ఇక పిల్లలు ఎటుపోతే వాళ్ళకి అనవసరం. అలాంటి వాళ్ళు ఇలా ఉండరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.